తండ్రులకు వందనాలు. కూడి వచ్చిన సంఘానికి కూడా నా యొక్క వందనాలు. మార్చి నెలలో నాకు హెర్నియా ఆపరేషను. దాని విషయంలో నేను చాలా దిగులు పడ్డా. ఎందుకంటే డాక్టర్స్ అన్నారు, నువ్వు 1 కిలో కూడా బరువు లేపొద్దు, ఒక పావు కిలో కూడా బరువు లేపొద్దు అనుకున్న కుటుంబాన్ని ఎట్లా పోషించాలి, ఏ విధంగా బతకాలి అని అనుకున్నా. అయినా కూడా 3 నెలలు లాప్రో సర్జరీ చేసుకున్నాను కాబట్టి 3 నెలలు రెస్ట్ తీసుకోలేదంటే సర్జరీ పెద్ద చేసుకుంటే 6 మంత్స్ రెస్ట్ తీసుకోవాలని చెప్పారు. అయినా కూడా పైసలు పోయినా సరే అని చెప్పి లాప్రో సర్జరీ చేసుకున్నా. కానీ నేను వారం రోజుల్లో క్యూర్ అయిపోయినా, నెల 10 రోజులు నేను ఇంట్లో రెస్ట్ తీసుకున్న తర్వాత కంపెనీకి వెళ్ళిన. ఇప్పటికి కూడా నాకు ఏమి కూడా ఏం ప్రాబ్లం రాకుండా దేవుడు నన్ను కాపాడిండు. దేవునికి వందనాలు. అదేవిధంగా మా చిన్న పాప విషయంలో చెప్పింది కదా, ప్రతి నెల 3 మంత్స్ విపరీతంగా దగ్గు, రాత్రంతా నిద్రపోయేది కాదు. ఎందుకు మీకు ఏమైనా ప్రాబ్లం ఉందా అని అనుకున్నా. ప్రేయర్ మీటింగ్, అసలు ప్రేయర్ మీటింగ్ ఈసారి వద్దు చెప్పేసి అక్క వాళ్ళకు, ఇవాళ ఈసారి నాతో చేయడం కాదని అన్న. అయినా కూడా అప్పటికి స్టార్ట్ అయింది దగ్గు ఆమెకు. నేను అనుకున్నా ప్రేయర్ మీటింగ్ వద్దన్నాం కాబట్టి ప్రతి నెల హాస్పిటల్ వెళ్తున్నాం, వద్దు. మళ్ళీ అప్పుడు అన్న ఫోన్ చేసిండు, ఏమైందమ్మా ప్రార్థన పెట్టుకున్నావు అంటే, లేదన్నా అడ్జస్ట్ కాదు, నువ్వు చెయ్యి నేను ఉన్నానన్నాడు. అంతే, అదే ధైర్యము ఎంతో నాకు ఇప్పటిదాకా. బంధుమిత్రులు నాకు ఆపరేషన్ విషయంలో బంధుమిత్రులు ఎవరు కూడా అడిగినా కూడా ఇస్తారేమో కానీ మళ్ళీ వాళ్ళకి రిటర్న్ ఇవ్వాలి కాదు ప్రభు, నాకు మంచి ఆరోగ్యం ఇయ్యు, నేను చేసుకున్న కుటుంబాన్ని పోషించాలి అని నేను దేవునికి అడిగినప్పుడు నాకు మంచి శక్తి మంచి బలం ఇచ్చాడు. చిన్న సాక్ష్యం దేవుడు.